అది జరగకుండా అంటే
అదే చెప్తున్నాను నేను ప్రజలకి, అదే చెప్తున్నాను. నా మోటో ఏదో చెప్తున్నాను, డబ్బుతోటి కాదు.
డబ్బుతోటి
ఫస్ట్ ఫస్ట్ నమ్మకం, ట్రస్ట్ ట్రస్ట్ బిల్డ్ చేసుకుంటున్నాను నేను వాళ్ళతోని. రాగానే మా పిల్లల్ని కూర్చోబెట్టేసి ఇంకో అబ్బాయి ఉన్నాడు, వాళ్ళకి అందరూ చెప్పాను, మనం రాగద్వేషాలకు పోకూడదు, ఫస్ట్ కొట్లాటలకు పోకూడదు, మద్యానికి బానిస కాకూడదు. ఇవన్నీ నేను ఫస్ట్ మా పిల్లలకు ప్రిపేర్ చేసిన తర్వాతనే నేను నామినేషన్ వేశాను. అది నేను చెప్తున్నది.
సరే, ఇంకా
ఇప్పుడు మాకంటూ ఒక ఎజెండా, మా సొంత ఎజెండా ఉంది. ఒకసారి సర్పంచ్గా గెలిపించిన తర్వాత మేము ఫస్ట్ చెప్పాను, ప్రభుత్వ పథకాలను ప్రజల దగ్గరికి ఎలా చేరవేయాలి, దాంట్లో నా సహకారం, నా సొంత సహకారం ఉంటుంది. రెండు, గ్రామానికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, గ్రామానికి డ్రైనేజ్ సమస్య ఉంటుంది, శుభ్రత పరిశుభ్రత ఉంటుంది, స్కూల్ ఉంటుంది, గుడి ఉంటుంది, రోడ్లు ఉంటాయి. వాటికి ఏమేమి కావాలి, ఎక్కడ రోడ్లు లేవు, సీసీ రోడ్లు గవర్నమెంట్ ఇస్తున్నది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది, ఇంకా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి అవన్నీ చేయడానికి, ఇంకా ఎవరికి రేషన్ కార్డు రాలేదు, ఎవరికి బియ్యం వస్తలేవు, పింఛన్లు వస్తలేవు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఇప్పుడు గవర్నమెంట్ పథకం ఇందిరమ్మ ఇల్లు చాలా ఫేమస్ అయిపోయింది. అర్హులందరికీ ఇల్లు వస్తే, ఇల్లు అనేది ఫస్ట్ మనిషికి కూడు గుడ్డ అనేది, గూడు గుడ్డ అనేది ఇంపార్టెంట్. సో ఫస్ట్ వాళ్ళందరికీ గూడు కావాలి. గూడు లేని వాళ్ళకి గూడు కల్పించడానికి నా వంతు శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే దగ్గరికి, మా నన్ను సర్పంచ్ గెలిపిస్తే మా ఎమ్మెల్యే దగ్గర కూడా నేను వెళ్తాను, ఆయన అండదండలు ఉంటాయి, మంత్రి దగ్గర కూడా పోగలుగుతాను. మాకు ఎన్ని మా ఊరికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని మేము లిస్ట్ చేసుకొని మా ప్రజలతో కూర్చొని, మా వార్డు మెంబర్స్తో కూర్చొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిధులు తెస్తాను. నా సొంతంగా కూడా నిధులు తెస్తాను. నాకు దాతలు కూడా ఉన్నారు. అవి కూడా గ్రామానికి, నా ప్రతి పైసా గ్రామానికి చెందాలి. నేను చేసే నా నేను ఒక పది రూపాయలు సంపాదించిన దాంట్లో ఒక రూపాయి నా గ్రామానికి ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సిద్ధమయ్యే వచ్చాను. నేను అన్నిటికీ రెడీగా ఉండే నేను ఈ పోటీలో నిలబడుతున్నాను. నాకు
అంటే మీరు అనుకుంటున్నట్టు పార్టీ ఇప్పుడు ఈ ఎన్నిక అనేది, సర్పంచ్ ఎన్నిక అనేది పార్టీ గుర్తులేని ఎన్నిక లేదుగా, ఇది సొంత శక్తి.
లేదు, అవును, లేదు, సొంత శక్తి, అవును, సొంత శక్తి.
ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత ఇప్పుడు సమాజంలో ఏంటంటే కొంచెం ఎంతో అంతో అవగాహన వ్యక్తి, చదువుకునే వ్యక్తిని ప్రజలు ఎందుకు కోరుకోరంటే కేంద్రం నుంచి వచ్చే, రాష్ట్రం నుంచి వచ్చే పన్నులు అనేది మనం సక్రమంగా ఖర్చు పెట్టాలి.
ఖర్చు పెట్టాలి
మీ కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నది, ఎమ్మెల్యే అనేది అది సెకండరీ.
సెకండరీ,
మీరు మీరు వచ్చే కేంద్రం రాష్ట్రం వచ్చే పనులు కరెక్ట్ ఖర్చు ఖర్చు పెడితే చాలు అది.
దానికోసమే వస్తున్నాం కదా. మేము చదువుకున్నాము. అందరికి ఇప్పుడు చాలా మంది సర్పంచ్ అభ్యర్థులు చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం ఫండ్స్ వస్తున్నాయి, ఏ డిపార్ట్మెంట్ ఉంది, ఏ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కడ పోవాలి వాళ్ళకి తెలియదు. నాకు తెలుసు కదా, గ్రామానికి గ్రామ పంచాయతీ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, మండల రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, పోలీస్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఎక్కడికైనా నేను నా సొంతంగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పేపర్లో ఏం రాసిండ్రు, మాకు ఏమి ఇస్తున్నారు చదవగలిగే శక్తి ఉంది కాబట్టి వచ్చాను నేను. దాన్ని చూసుకొని ఆ విధంగానే నేను నేను గ్రామానికి ఏమి తెచ్చుకోవాలో అది నా సొంతంగానే చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఈ పోటీలో నిలబ ఈ బరిలో నిలబడ్డాను. నాకు ఎటువంటి పైసా ఆల్రెడీ నేను నా శక్తి నా వరకు నాకు సరిపోయేంత వరకు నేను సంపాదించుకున్నాను. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. నా నేను ఈ స్కూల్లో పుట్టి పెరిగిన కాబట్టి, ఈ ఈ ఊరు స్కూల్లో చదువుకున్నా కాబట్టి నా ద్వారా ఏమైనా ఈ ఈ ఊరికి లాభం చేకూరాలనేసి నేను వచ్చాను. నా సొంత ఇంట్రెస్ట్ తో నేను వచ్చాను. నన్ను ఎవరు ప్రోద్బ ప్రోద్బలం చేయలేదు, నన్ను ఎవరు ఇక్కడ తీసుకురాలేదు, నువ్వు సర్పంచ్ కావాలి నన్ను ఎవరు నిలబెట్టి, నా సొంత ఇంట్రెస్ట్ తో వచ్చాను. ఎవరైనా సొంత ఇంట్రెస్ట్ తో వచ్చాను. ఇప్పుడు స్కూల్లో చదువుకుంటుంది పోతాం, మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎగ్జామ్ పాస్ అవుతాం, ఎగ్జామ్ చదివి. ఇప్పుడు నేను కూడా సర్పంచ్ గా పోటీ, ఇది నాకు ఇంట్రెస్ట్. సో నేను ఇక్కడ సక్సెస్ కావాలంటే నా ఇంట్రెస్ట్ నేను ఇక్కడ చూపిస్తాను కాబట్టి నేను చూపిస్తాను. రాష్ట్రంలో దేశంలో కూడా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు అందుకోవాలని నా నా ఎయిమ్, నా గోల్, అది నేను చెప్తున్నాను. మీ అందరి సహకారం, ఈ ప్రజలందరి సహకారంతో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకుంటాను.
చివరిగా
ఎందుకంటే నేను చూస్తాను అనమాట, మీడియాలో చూసి ఉత్తమ గ్రామ పంచాయతీ ఆ గ్రామానికి వచ్చింది, ఈ గ్రామానికి వచ్చింది, మన గ్రామానికి ఎందుకు రాకూడదు అని నాకు అప్పుడే స్టార్ట్ అయింది నా మెదడులో, మా గ్రామానికి ఎందుకు వస్తలేదు. సో ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి వాళ్ళు ఎన్నో ఎన్నో డిపార్ట్మెంట్ ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి, అవన్నీ మా గ్రామానికి తెచ్చి అవన్నీ చేసి చూపిస్తాను.
చూసారా ప్రజలుగా, ఆశ కోసం వచ్చేవాడు సంపాదన ఉంటుంది, ఆశయం కోసం ఆశయం కోసం వచ్చిన వాళ్ళు గ్రామ అభివృద్ధికి ఉంటుంది. దీన్ని బట్టి మీరు ఓట్లు నిర్ణయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాటి గుర్తుకే.